వైఎస్ఆర్సీపీలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండేళ్ళు కరోనా పోయినా మూడు సంవత్సరాల్లో మరి పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని మరి ధైర్యంతో మరి పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్రంతో మాట్లాడి ఒప్పించి తీసుకురావడం జరిగింది. ఈరోజు కాలేజీలు అన్నీ కూడా ఈరోజు కొన్ని స్టార్ట్ కావడం జరిగింది. ఇంకా ఒక పది మెడికల్ కాలేజీలు దాదాపు కూడా పది ఒక ఐదు కోట్లు పెడితే ఐదు వేల కోట్లతో పూర్తి చేసే విధానంతో ఈరోజు మిగిలింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఒక తొందరలోనే జరుగుతుంది. కానీ ఆయనకి మరి ఏమో ఈరోజు అర్థమవుతుంది, పేదలు అంటేనే ఆయనకి ఏమాత్రం గిట్టదు. పేదల చదువులు, మధ్యతరగతి వాళ్ళ చదువులు చదివితే మరి రాష్ట్రం నాయకులాంటి వాళ్ళని ఎట్లా లెక్క చేస్తారో లేదో, జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి పేరు వస్తుంది అని చెప్పేసి ఒక కుట్రబుద్ధితోనే ఇది ఆపేసినట్లా కనపడుతుంది. ఈరోజు మళ్ళీ ప్రతి ఒక్క విద్యార్థి హై ఎక్కువ మార్కులు తెచ్చుకుంటేనే ఈరోజు అవుతుంది. మొన్న చూ
ప్రాంగణంలోనే విషం తాగి ఆత్మహత్య యత్నంకు ప్రయత్నించాడు ఆర్మీ రిటైర్డ్ ఉద్యోగి Srinivasulu.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును.
Srinivasulu ఆర్మీలోని కమ్యూనికేషన్స్ విభాగంలో పనిచేసిన పదవి విరమణ చేశారు. తర్వాత వచ్చిన డబ్బులతోటి ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా జీవితాన్ని అనుభవిస్తున్నారు. కానీ పక్కింట్లో ఉన్నటువంటి ఆర్చర్ అనే వ్యక్తి రోడ్డు ఆక్రమించి ఇంటి నిర్మాణం చేశారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును.
దీనిపై ఆయన మున్సిపల్ అధికారులకు, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు.
ఇతని ఫిర్యాదు మేరకు ఆక్రమణ తొలగించమని మున్సిపల్ అధికారులను ఆదేశించారు మంత్రి ఫరూక్. అయినా కూడా మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంతో యూనిఫామ్ లో వెళ్లి మున్సిపల్ ఆఫీసులో విషం తాగాడు శ్రీనివాసులు.
కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట.
మున్సిపల్ సిబ్బంది, స్థానికులు ఇతన్ని నంద్యాల జీజీహెచ్లో చేర్పించారు.
అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.